Regarding education and we people to the work, చాలా బిజీ బిజీగా ఉంటాం. అయినా సరే you have to spare your valuable time at least for half an hour to do some exercises in the form of yoga. అలా చేస్తే ఆరోగ్యవంతంగా ఉంటామని చెప్పేసి ఈ యోగా గురువులు ఈ యోగా అభ్యాసకులకి టైము ఈ యొక్క ఎక్సర్సైజ్ నేర్పుతున్నారు. అది only to drive out the weaknesses and diseases away from you. ఇప్పుడు మీ ఆరోగ్యంలో, మీ శరీరంలో ఉన్న ప్రతి కణం కూడా.
విన్యాసాలని కానీ లేకపోతే అన్ని ఆసనాలని మీతో ఆచరణాత్మకంగా చేయించడానికి యోగా గురువు గారు ఏలూరు నుంచి వచ్చారు. వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ మా కళాశాలకి మీరు చేస్తున్నటువంటి ఈ సేవకి మా కళాశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you very much.
చేస్తలే నన్ను చేయలేవా? పైకి లేక ఎందుకు చేయలేవు? కూర్చో కూర్చో. పైకి లేకంటే చేతుల మీద లేకమని. ఓకే, బయటకు వచ్చేయండి, బయటకు వచ్చేయండి. పశ్చిమోత్తాసన. కాళ్ళు ముడుచుకుని ఉన్నారుగా, మళ్ళీ స్ట్రెచ్. బాడీ ఎట్లా మూవ్ అవుతుందో చూడండి. ఒకసారి ఫోల్డ్ అవుతుందో, ఒకసారి స్ట్రెచ్ అవుతుంది. శ్వాస తీసుకుంటే బోత్ హ్యాండ్స్ అప్. శ్వాస వదులుతో పాదాలు టచ్ చేయండి. స్ట్రెచ్ it. కాళ్ళతో చేతులతో అనాలి, చేతులతో కాళ్ళు లాక్కోవాలి, పొట్ట లోపల లాక్కోవాలి. నుదురు in the sense forehead, మోకాళ్ళు టచ్ అవ్వాలి, అంతవరకు టార్గెట్. ముళ్ళు ఉంచమ్మా, ఎందుకంటే అందరికీ సన్నగా ఉన్నావు నువ్వు. కాళ్ళు ఫోల్డ్ చేసి పట్టుకో ముందు పాదాలని. ఇంకా ఈ టైంలో అడ్జస్ట్ చేయకూడదు. కాళ్ళు ఫోల్డ్ చేసి, నా మాట వినపడుతుందా? కాళ్ళు ఫోల్డ్ చేయి, గట్టిగా పట్టుకో, సాగది సాగది. ఎందుకు రాలా? శ్వాస తీసుకుంటూ బోత్ హ్యాండ్స్ అప్. శ్వాస వదులుతూ డౌన్. టేక్ కోణాసన. అరిచేతులు అరికాలు సపోర్ట్తో సీట్ని పైకి లేపండి. అప్, డౌన్. అట్లా వెలగిల అట్లా పడుకుని పోండి. మాట్లాడకూడదు, నా వాయిస్ వినపడాలి. స్పైన్, నెక్, హెడ్ స్ట్రైట్ ఉండాలి. శ్వాసను గమనించండి. శ్వాస ఎక్కడి నుంచి మొదలవుతుందో మళ్ళీ శ్వాస అక్కడికి వెళ్ళాలి. ఎక్కడి నుంచి వస్తుంది? విశ్వశక్తి నుంచి వస్తుంది, పరమాత్మ నుంచి వస్తుంది అన్న భావంతో ఉండండి. పరమాత్మ.